పేరు?
శ్రీనివాసరావు అండి, సిహెచ్ శ్రీనివాసరావు అండి, చల్లపల్లి శ్రీనివాసరావు.
శ్రీనివాస్. ఎక్కడ సార్ మీది?
నాది రేంద్రపాడు అండి.
రేవెంద్రపాడు. ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ప్రైవేట్ ఎంప్లాయీనండి.
Private employee. Sir మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని చూస్తున్నారు. 5 ఏళ్ళు అయిపోవచ్చింది ఆల్మోస్ట్. ఆయన ప్రతి సంవత్సరం కూడా నేను ప్రజలకు మంచి చేస్తూ వస్తున్నాను, వందలాది బటన్లు నొక్కాను ఇప్పటి వరకు కూడా సంక్షేమం కోసం అని చెప్పి మాట్లాడుతున్నారు. గతంలో ఇలాంటి బటన్లు ఎందుకు నొక్కలేకపోయారు అని చెప్పి కూడా ప్రతిపక్షాలను ప్రశ్నిస్తున్న పరిస్థితులు చూస్తాం. మరి ఈరోజు ప్రజలకు ఎంతవరకు మేలు జరిగింది అనుకోవచ్చు అంటారు, ఏం చెప్తారు?
ఏం మేలు జరిగిందండి? రాష్ట్రాన్ని అప్పులు కుప్ప చేసి, రాష్ట్రాన్ని అప్పులు కుప్ప చేసి బటన్ నొక్కితే ఉపయోగం ఏందండి? డెవలప్మెంట్ ఎక్కడిది? లేని డెవలప్మెంట్ని ఏ విధంగా ఇది చేస్తారు? డెవలప్మెంట్ లేకుండా రోడ్ల పరిస్థితి ఎలా ఉందండి? చాలా దారుణంగా ఉంది రోడ్ల పరిస్థితి అనే ఉందండి. ప్లస్ ఇండస్ట్రీస్ వేయండి, ఇండస్ట్రీస్ లేకుండా మీకు ఎంప్లాయ్మెంట్ ఎట్లా క్రియేట్ అవుతుంది? ఇండస్ట్రీస్ వచ్చిన ఇండస్ట్రీస్ని తరిమేస్తుంటారు. ఎలా నడుస్తుంది డెవలప్మెంట్ లేకుండా? మీకు ఆదాయం ఎలా వస్తుంది? ఆదాయం లేకుండా ఈ అప్పులను ఎలా తీరుస్తారండి? ఈ అప్పుల భారం అంతా మళ్ళీ ప్రజల మీదగా పడేది. ప్రజలు తెలుసుకోవాలి. ఇంత భయంకరమైన పరిస్థితి సిచ్యువేషన్ ఏపీని ఒక 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు ఈ 4.5 సంవత్సరాల్లో. అంత ఘోరమైన పరిపాలన ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత భయంకరమైన పరిపాలన చేస్తారని ఎవరు అనుకోరండి. అంత భయంకరమైన ఘోరమైన పరిపాలన చేశారు ఈ 5 సంవత్సరాల్లో.
అంటే ప్రతి సంవత్సరం బడ్జెట్ కూడా పెడుతూ ఉన్నారు. బడ్జెట్ అదే బడ్జెట్ ఇదే బడ్జెట్ ఇలాంటి పథకాలు ఎందుకు
ఏముంది? సరేనండి, బడ్జెట్ 3 లక్షల కోట్లు 2.5 లక్షల కోట్లు అని పెడుతున్నారు. దాంట్లో ఖర్చు చేస్తుందంటే ఎంతండి? ఖర్చు చేస్తున్న 70% కూడా లేదు. ఏ విధంగా చేస్తున్నారు? అతి భయంకరంగా ఖర్చు చేస్తున్నారు. ఏది దానికి అలాట్మెంట్స్ అయ్యి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ని కూడా యూజ్ చేయలేకపోతుంటారు. ఏది ప్రత్యేక హోదా? ఏది ప్రత్యేక హోదా ఏమైంది? ఉద్యోగస్తులకు సిపిఎస్ అన్నారు, సిపిఎస్ ఏమైంది? అలాగే ఈ పోలవరం ఏమైంది? పోలవరం 0 అయ్యింది. మేము 2021లో అన్నాడు అప్పుడు ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారు. ఏది 2021లో ఓపెన్ అయిందా పోలవరం?
అంటే గత ప్రభుత్వంలో చేసిన స్కాములు వెలికి తీయడానికి ఇలా ఇంత టైం పడుతుందని చెప్తున్నారా? ఎన్ని ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఏది ఏ గత ప్రభుత్వంలో ఏం స్కాములు చేశారండి? చంద్రబాబు నాయుడు గారు ఏం స్కామ్ చేశారు? మీకు ఏ స్కామ్ ఉంటే చూపించండి. సాక్ష్యాలు లేకుండా మీరు కేసులు పెడితే ఉపయోగం ఏందండి? సాక్ష్యాలు ఉండాలి కదా. ఇప్పుడు నువ్వు 43,000 కోట్లు చేసినట్టు సాక్ష్యాలు, ఛార్జ్ షీట్ ఉంది. నువ్వు 43,000 కోట్లు స్కామ్ చేసినట్టు అంత ఆధారాలు ఉన్నాయి. మీకు స్కామ్ లేకుండా ఎలా స్కామ్ అని ఎలా చెప్తావు?
అదే
నువ్వు తప్పు చేసావని చెప్పి అందరూ తప్పుడాళ్ళు అనేటి ఎలా అవుతుంది? ఎలా అవుతుంది చెప్పండి తప్పుడాళ్ళని?
అదే
ఈసారి డ్యామ్ షూర్ అంటే ప్రజల్లో కూడా పరివర్తన వస్తుంది. ఆ పరివర్తన అనేది ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత తీవ్రంగా ఉంటుంది. ప్రజలు చీల్చి చెండాడతారండి ఈసారి వైసీపీని. అదే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి తీవ్రంగా ఉంటుందండి. అది
అదే సార్, అంటే ఇలాంటి ముఖ్యమంత్రిని కానీ ఇలాంటి మంత్రులు ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీ సాక్షిగా కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడడం కానీ బూతులు మాట్లాడడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు?
ఏ మంత్రి అని చాలా గలీజ్గా రోతగా ఉందండి. ఆడు kodali Nani ఆడు ఒక మంత్రిగా చేశాడు. కనీసం విజ్ఞానం ఉందండి ఆడికి. ఆడు బొచ్చు కుక్కలు అంటాడు ఒక విధంగా చెప్పాలంటే, ఎదవ సన్నాసి ఆడు. అంత ఎదవ సన్నాసి బొచ్చు కుక్కలు అంటాడు వాడు మాట్లాడుతున్నాడు.
అది మెయిన్. అటువంటి వాళ్ళ మినిస్టర్లను పెట్టుకొని, అంబటి రాంబాబు లాంటి వాళ్ళని, రోజా లాంటి మినిస్టర్లను పెట్టుకుని మీకేం సబ్జెక్ట్ ఉంటుందండి? అలా అంతా గలీజ్గా మాట్లాడుతుంది తప్పితే వాళ్ళ సబ్జెక్ట్ ఉందా? సబ్జెక్ట్గా ఏమన్నా మాట్లాడుతున్నారా? ప్రభుత్వానికి ఎవరిని ఏమన్నా ఇస్తున్నారా ఆరోపణలకి? ఏమి వివరం లేదు. ఆరోపణలు ప్రభుత్వం ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తుంటే తిడుతున్నారు. దానివల్ల ఉపయోగం ఏముంది? ప్రజలకు ఏం తెలుస్తుంది తిడటం వలన?
అదే.
ప్రజలకు ఏమన్నా వివరం తెలుస్తుందా? ఏం తెలియదు కదా. అటువంటిప్పుడు ఉపయోగం ఏముంది? మంత్రులుగా ఉండి ఉపయోగం ఏందండి? ఏ సబ్జెక్టు లేని వ్యక్తి మంత్రిగా ఉండి ఉపయోగం ఏముంది?
అదే. సరే, అంటే ఇప్పటికే దాదాపు రాష్ట్రం మొత్తం మీద సచివాలయాలతో అభివృద్ధి చేస్తున్నాం మేము, పేదవాడికి రాజధానితో పని ఏముందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఏమంటారు దాన్ని?
సచివాలయాలు ఏం చేస్తున్నాయండి అభివృద్ధి? ఆర్బీకేలు అని పెట్టారు, రైతులకి ఏమైనా ఇప్పుడు ఏమన్నా ఇన్సూరెన్స్ వచ్చిందా? లేకపోతే ఏమొచ్చింది చెప్పండి? లాస్ట్ ఇచ్చిన ఇన్సూరెన్సే రాలేదు, నొక్కిన బటన్లు సరిగ్గా యూజ్ అవ్వట్లేదు, ఏమవుతుంది చెప్పండి? ఇదంతా అతి దారుణంగా. సచివాలయాలు పెట్టినా ఉపయోగం లేదు, ఏం పెట్టినా ఉపయోగం లేదండి. ఫండ్స్ యూజ్ చేయకుండా ఉపయోగాలు పెడితే ఉపయోగం ఏముందండి? వాళ్ళకి శాలరీలు ఇచ్చి ఉపయోగం చేయటమే తప్పితే ప్రజలకు ఉపయోగం ఏముంది? ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? అది మెయిన్ ఇంపార్టెంట్. కానీ ఇప్పుడు వెళ్ళి ప్రజలకి ప్రత్యక్షంగా వెళ్ళాలి. కానీ వీళ్ళు సచివాలయాలు పెట్టి పెట్టి ఉపయోగం ఏంది? ఒక్కో దానికి ఒక ఏదన్నా ఒకటి ఫెయిల్యూర్ అయితే దాన్ని వివరణ తీసుకుంటానికి చాలా టైం తీసుకుంటుంది. సచివాలయంలో ఉండి కూడా ఉపయోగం ఏముందండి?
అదే.
ఏ విషయమైనా దానివల్ల ఉపయోగం ఏముంది? ఏదైనా ఇప్పుడు హౌసింగ్ స్కీమ్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, దాన్ని కూడా సక్రమంగా యూజ్ చేయట్లేదుగా.
అంటే సెంటు స్థలం ఇచ్చాను పేదోడికి నేను న్యాయం చేస్తాను.
సెంటు స్థలం ఉపయోగం ఉందంటే తెలుగుదేశం గవర్నమెంట్ టిడ్కో ఇల్లు ఇచ్చింది, 2 సెంటు స్థలం ఇచ్చారుగా. అంతకన్నా బెటర్గా చేసింది ఏమని చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా బెటర్గా చేసింది చెప్పండి, ఏం చేశారు బెటర్గా?
అదే.
మీరు చెప్పండి, మీ జస్టిఫికేషన్ చెప్పండి, అంతకన్నా బెటర్గా ఏం చేశారు?
అంటే గతంలో జన్మభూమి కమిటీలతో తన కార్యకర్తలకు ఇప్పించుకున్నాడు, ఈరోజు పేదోడికి ఇస్తున్నాను నేను అంటున్నాను.
ఎట్లా అన్నారు జన్మభూమి? ఎందుకు ఇచ్చారు జన్మభూమి కమిటీలు? కార్యకర్తలకి ఏమి ఇవ్వలేదండి, వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు కాకపోతే వాళ్ళు ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కాకపోతే డెవలప్మెంట్ చేశారు కదా, డెవలప్మెంట్ చేసి కనపడుతున్నాయి కదండి. ఇప్పుడు తడ దగ్గర ఈ కియా మోటార్స్ అని, లేకపోతే ఇండస్ట్రీస్ అని, తడ దగ్గర హీరో అని, కోబల్కో అని కంపెనీలు కనపడుతున్నాయిగా. వీళ్ళు ఇక్కడ ఎక్కడ ఒక కంపెనీ ఎక్కడ తెచ్చారు చెప్పండి? ఏపీకి ఇంతవరకు వచ్చి ఎక్కడ వైజాగ్లో తెచ్చారా, లేకపోతే ఇటు తెచ్చారా, ఇండస్ట్రియల్ ఏరియాలో తెచ్చారా, ఎక్కడ ఏ ప్లేస్లో తెచ్చారు కంపెనీలు? కంపెనీలు వస్తేనే కదా డెవలప్మెంట్ అయ్యేది. ఫిష్ మార్కెట్లు ఈ పెట్టుకుంటే ఉపయోగం ఏముందండి? సాఫ్ట్వేర్ జాబులు కావాలా, లేకపోతే ఈ రన్నింగ్ జాబులు కావాలా? ఫిష్లు అమ్ముకోవాలి, చేపలు అమ్ముకునేటట్టు ఇవన్నీ చేస్తే ఉపయోగం ఏముందా స్టడీ చేసుకున్న క్యాండిడేట్కి?
అదే. అంటే ఇక్కడ IT minister గారు మాట్లాడుతున్నారు కదా, ఈరోజు 13 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చాము.
ఎక్కడ చూపించమనంటే 13 లక్షలు IT minister గారిని రమ్మనంటే 13 లక్షల కోట్లు ఎక్కడ ఉండే పెట్టుబడులు చూద్దాం. లేకపోతే ఇక్కడ ఉండయా, విజయవాడలో ఉండయా, వైజాగ్లో ఉండయా, లేకపోతే చిత్తూరులో ఉండయా, కడపలో ఉండయా చెప్పండి. ఎక్కడ పులివెందుల్లో ఉండయా?
అదే.
IT minister గారు చెప్పండి. ఆయన ఒక గుడ్డు మంత్రి, gudiwada amarnadh ఒక గుడ్డు మంత్రి. ఆయన IT minister ఏందండి? ఆయన గుడ్డు లాంటి వాడు ఒక విధంగా చెప్పాలంటే.
అదే.
సరే అంటే ముఖ్యంగా ఈ 2 పార్టీలు కలవడంతో పెత్తందారులు ఏకమయ్యారని అని కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు ఈ రోజున. ఈరోజు ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది కలిసి వస్తున్నారా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు దానికి?
ఎవరు కలిసి వస్తున్నారండి? నువ్వు ఒక్కని కలుసుకుంటానికి ఇండైరెక్ట్గా ఎంతమందిని సపోర్ట్ తీసుకుంటున్నావు? ఎంతమందిని చేయటానికి ఎంతోమందిని సపోర్ట్ తీసుకుంటున్నావు.
హ్మ్.
దానివల్ల ఉపయోగం ఏముంది?
హ్మ్.
దానివల్ల ఉపయోగం ఏముంది చెప్పండి? నువ్వు ఎంతమంది కొట్టింది కాదు, జనసేన దేవి కలిసి ఇప్పుడేనే ఉంది, ఇదివరకే కలిసి ఉండే. ఇప్పుడు మీ ఫాదర్ కూడా పొత్తు పెట్టుకున్నారుగా, అప్పుడు టీఆర్ఎస్తోనూ కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకునే కదా మీ ఫాదర్ పోటీ చేసింది. ఇప్పుడు నువ్వు పొత్తు పెట్టుకోకుండా ఏం చేస్తున్నానంటావు? ఇప్పుడు పొత్తు పెట్టుకున్న తప్పే ఉంది. రాజకీయ పార్టీలన్నా కలుస్తాయి, పొత్తు పెట్టుకుంటాయి, నిర్ణయాలు తీసుకుంటాయి. రాజకీయ వేరే పార్టీ రాజకీయాలు దానికి నువ్వు ఎలా నిర్ణయిస్తావు?
హ్మ్.
నువ్వు చేయాల్సింది చేయకుండా వేరే పార్టీల మీద పడితే ఉపయోగం ఏముంది?
అదే. అంటే ఈరోజు మేము సిద్ధం అని అంటున్నాడు ఆయన. దేనికైనా సిద్ధం.
అదే దేనికి పోవటానికి సిద్ధంగా ఉండాడు, పోవటానికి సిద్ధంగా ఉన్నాడు, పోవటానికి దిగిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు.
హ్మ్. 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 అంటే ప్రజలందరూ కోరుకుంటున్నారు మళ్ళీ అని చెప్తున్నాడు ఆయనే.
ఏం కోరుకుంటున్నారు? ఆయన మీటింగ్లు పెడితే పారిపోతున్నారు, పరదాలు పట్టుకుని సాటును తిరుగుతున్నాడు, పారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, పారిపోవటానికి సిద్ధంగా ఉంది పరిస్థితి.
హ్మ్. అదే. అదే. సరే అంటే మీ నియోజకవర్గంలో ఎలా ఉంటుందంటారు ఈసారి?
ఈసారి లోకేష్ గారు డ్యామ్ షూర్ గెలుస్తారండి, పెద్ద మెజార్టీతో గెలుస్తారు, అతి మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
హ్మ్. హ్మ్.
లోకేష్ గారు చేసిన కార్యక్రమాలు కూడా అలాగే ఉన్నాయి.
హ్మ్.
సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి అందుబాటులో ఉన్నాయి, ప్లస్ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
లోకేష్ గారు జనాలతో మమేకమై ఉన్నారు, అందుకని ఈజీగా లోకేష్ గారు గెలుస్తారండి ఈసారి.
హ్మ్. అంటే 2 సార్లు గెలిచిన ఎమ్మెల్యే గారిని చూసారు మీరు.
ఆయన ఏం చేశాడంటే పారిపోయాడుగా, ఎలక్షన్ అవ్వకముందే పారిపోయాడుగా, ఆయన వేరే దానికి వెళ్ళిపోయాడుగా.
హ్మ్. హ్మ్.
కర్ణాటక కమల్ హాసన్ ఎలక్షన్ అవ్వకముందే ఏం చేశాడు చెప్పండి?
హ్మ్.
ఆయన ఎలక్షన్ అవ్వకముందే పారిపోయాడు కదా, చేతులు ఎత్తేసాడుగా, ఆయన వేరే పార్టీకి వెళ్ళిపోయాడుగా, కాంగ్రెస్ పార్టీకి.
హ్మ్. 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 హ్మ్.
మరి నీ మీదే నమ్మకం లేక వాళ్ళు వేరే పార్టీకి వెళ్ళిపోయారు, ఇంకా నువ్వు ఎలా ఇదవుతావు?
అదే. అంటే ఇక్కడ నేను అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తూ సీట్లు కూడా పంపిణీ చేస్తున్నానని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏం చేశారు సీట్లు పంపిణీ?
హ్మ్. అదే.
ఇప్పుడు మీకు స్టేట్కి ఏ వర్గానికి న్యాయం జరిగింది?
హ్మ్. హ్మ్.
ఎవరికి న్యాయం జరగలేదు. ఎస్సీకి సంబంధించిన 25 పథకాలను రద్దు చేశారు, అలాగే చాలా పథకాలను రద్దు చేశారు.
హ్మ్.
రద్దు చేసి ఇటు డైవర్ట్ చేశారు. కొత్తగా ఇచ్చిన ఏముంది?
అదే.
తెలుగుదేశం పథకాలను పేర్లు మార్చి ఇచ్చారు.
హ్మ్.
కొత్తగా ఇచ్చిన ఏముంది?
హ్మ్.
కొత్తగా ఇచ్చిన ఏముంది చెప్పండి?
అదే.
ఇప్పుడు విదేశీ విద్య ఉంది, ఇటువంటి వాటికి అంబేద్కర్ విదేశీ విద్య ఉంది, అది తీసేశారు.
హ్మ్. హ్మ్.
కొన్ని పథకాలు తీసేశారు, అవన్నీ తీసేసి మెర్జ్ చేశారు.
హ్మ్.
కాలేజీలకి, ఇంజనీరింగ్ కాలేజీలకి కానీ లేకపోతే వీటికి కానీ ఫీజులు డైరెక్ట్గా వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏదో కాలేజీలకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళకి ఇస్తున్నారు. వీళ్ళు కాలేజీలు పే చేయబడి చివరికి వచ్చేసరికి ఏమవుతుంది, వాళ్ళకి ఒక చివరికి సర్టిఫికేట్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చేటప్పుడు సర్టిఫికేట్ ఆపేస్తారు కాలేజీలో వాళ్ళు ఫీజు పే చేసిపోయేసరికి. అదే డైరెక్ట్ ఫీజు పే చేస్తే ఈ ప్రాబ్లం ఉండేది కాదుగా.
అదే.
అది నేను ఇస్తున్నాను అంటున్నాను, దానివల్ల ఉపయోగం ఏముంది?
హ్మ్.
సొంత ఖర్చులు అయిపోతాయి వెళ్ళిన వాళ్ళకి.
హ్మ్. అదే.
సరే అండి, ఇలాంటి మార్పులు చూస్తున్నాం వరుసగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి రావడం అనేది. దాదాపు ఇప్పుడే వైసీపీ అధికార పార్టీ నుంచి చాలా మంది ప్రతిపక్ష పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేది ఈసారి?
ఇలా ఏముండదండి, ఆయన మార్పులు కాదండి, ఆయన్నే మార్చాలి. ఆయన మారితేనే ఇవన్నీ జరిగేది, ఆయన మారితేనే ఇదంతా ప్రాబ్లం లేకుండా జరిగేది. అసలు ఆయనే మెయిన్ ప్రాబ్లం. ఎమ్మెల్యేలు ఇదే ఉందండి, తప్పు నీ దగ్గర పెట్టుకొని ఎమ్మెల్యేలు వీళ్ళ దగ్గర అంటే ఉపయోగం ఏముంది? ఆయన మారాలి ముందు. ఆయన ఏంటంటే డెవలప్మెంట్ ఇది రెండు ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. సంక్షేమం నేను వస్తా సంక్షేమం చేస్తానంటే ఎలా కుదురుతుంది? డెవలప్మెంట్ కూడా ఉండాలి కదా. డెవలప్మెంట్ ఉంటేనే ఆదాయం అవుతుంది, ఆదాయం ఉంటేనే సంక్షేమం జరుగుతుంది. ప్యారలల్గా లేకపోతే అప్పులు కుప్ప అవుతుంది, ఒక వెనిజులాగా తయారవుతుంది ఏపీ కూడా.
అంటే నా కుటుంబాన్ని విడగొట్టారు, ఈరోజు నేను ఒంటరి వాడిని, మీ బిడ్డగా ఉన్నాను అని చెప్పి.
అది నువ్వు నీ కుటుంబ వ్యవహారం, నీ కుటుంబం సంబంధించింది, అది ప్రజలకేం సంబంధం? నీ కుటుంబంలో జరిగేది నీ కుటుంబం సంబంధించింది, అది ప్రజలకేం సంబంధం? నీ కుటుంబంలో చేసిన ప్రతిపక్షాలకి రాజకీయ నాయకులకి ఏం సంబంధం?
అదే.
నీ కుటుంబంలో చేసుకుని నీకు సంబంధం, ప్రజలకేం సంబంధం?
అదే.
దానికి ప్రజలు బాధ్యులు ఎలా అవుతారు? అంటే నిన్ను నీ సొంతాళ్ళే నమ్మట్లేదు, ఇంకా ప్రజలు ఎందుకు నమ్మాలి నిన్ను?
అదే.
చెప్పండి, సొంతాళ్ళే నమ్మట్లేదు, ప్రజలు ఎందుకు నమ్మాలి?